Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. ఈరోజు ఈరోజు వచ్చేసి అయితే మా తోటలోని మామిడికాయల్ని చూపిస్తాను ఫ్రెండ్స్. ఎంత కొమ్మ విరిగేలా ఎలా కాసాయో ఈ వీడియోలో చూస్తారు. మా మామిడి తోటలో ఒకటి ఫెస్టివల్ అయితే చేశారు, పండుగ అమ్మవారిది. దానికోసం మేము వెళ్ళాము మా తోటకి. ఇక్కడ చూడండి, మొత్తం ఈ వీడియోలో అయితే అసలు కొమ్మ విరిగేలా కాయలు అయితే ఉంటాయి. ఇక్కడ మా వదిన వాళ్ళతో మా పిల్లలు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఇక్కడైతే ఒక వ్లాగ్ అయితే చేసాం ఫ్రెండ్స్. మామిడికాయలు ఇవి కూడా గార్డెన్కి సంబంధించింది కాబట్టి మీకు మామిడికాయలు అయితే ఎలా ఉన్నాయి ఈ తోట మొత్తం చూపిస్తాను మీకు. ఇప్పుడైతే మేము కొన్ని కొన్ని కాయలు అంటే ఇక్కడ యాక్చువల్లీ మేము ఇక్కడ నిల్చున్న కాడ ఎక్కువగా లేవు, ఇంకా కొంచెం అటు సైడ్ తోట ఉంటుంది, అక్కడ చాలా ఎక్కువ కాసాయి. ఇంకా అక్కడికి వెళ్తున్నాము. జస్ట్ ఇక్కడ తీద్దాం అనుకుంటే ఇక్కడ ఎక్కువ కాయలు లేవని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. పెద్దదన్నమాట తోట. ఒక సైడ్ ఏమో ఎక్కువ కాసాయి, ఒక సైడ్ ఏమో కొంచెం తక్కువగా కాసాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. మామిడి తోటలోని ఫ్రెష్ మామిడికాయలు మనం హైదరాబాద్లో అసలు యాక్చువల్లీ ఇంకా మామిడికాయలు ఈ సైజులో ఉన్నాయి, కానీ హైదరాబాద్లో మాత్రం ఆల్రెడీ అప్పుడే పండిన వచ్చాయి. అంటే అవన్నీ ఫుడ్ కలర్ పెట్టినవి అనమాట. ఇక్కడ మనం చూడొచ్చు, ఇంక ఈ సైజులో ఉన్నాయి. అవి కోస్తే లోపల జీడి కూడా సరిగా లేదు, సీడ్ అనేది. అంటే అంతగా అంత ముందు అక్కడ ఎలా అమ్ముతున్నారంటే అవన్నీ కూడా చిన్న చిన్న కాయలకే మందులు అనేది పెట్టేసి అలా ఎల్లో కలర్ వచ్చేలాగా చూపిస్తున్నారు. యాక్చువల్లీ చెట్టు మీద కాయలు అయితే మే మే ట్వంటీ వరకు అవి అప్పుడు రెడీ అవుతాయి మనం తినడానికి మాత్రం పర్ఫెక్ట్గా అవుతాయి. మే నెలలోనే పండుగ వస్తాయి. అసలు ఇంతకుముందు మార్చిలో అస్సలు రావు. అవన్నీ కలర్స్తోని అలా కలర్ ఉంటాయి కదా పండ్లకు పెట్టే కలర్స్తోని అదంతా కెమికల్ ద్వారా అలా చేస్తూ ఉంటారు. మేము ఎప్పుడైనా మా తోట నుంచి మామిడికాయలు తెచ్చుకుంటాము. అవి కూడా ఇప్పుడు ఇంత తొందరగా అస్సలు కోయరు, మే నెలలో కోస్తారు. చెట్టు మీద పళ్ళు ఎలా ఉంటాయి తెలుసా, అవి ఇంకా చాలా సైజు రావాలి, ఎల్లో కలర్ వచ్చేసి అసలు చాలా చెట్టు పైనే పండిపోతాయి కొన్ని. కొన్ని ఏమో మే నెలలో వర్షాలు గాలులు వస్తాయని చెప్పేసి ముందే కోస్తారు, మే నెలలోనే కోస్తారు. ఇంకా మే ట్వంటీ మే ఫిఫ్టీన్కి అట్లా కోస్తారు. ఇప్పుడు ఏమైనా ఏప్రిల్లో ఏప్రిల్ ఎండింగ్ టైంలో కొంచెం పెద్ద సైజు ఏమైనా ఉంటే కోస్తారు. ఇవన్నీ కూడా మామిడి తోట చూసుకునే వాళ్ళకి ఇచ్చేశారు మా అమ్మ వాళ్ళు, వాళ్ళే చూసేసుకుంటారు అన్నీ. ఏ టైంలో మనకు ఇంత అమౌంట్ అని ఒకసారి చెప్తారు, ఆ తర్వాత వాళ్ళది వాళ్ళే చూసేసుకుంటారు మొత్తం కూడా. ఇక్కడ గుత్తులు గుత్తులుగా ఎలా కాసాయి ఇక్కడ చూడొచ్చు మీరు. అబ్బా ఎంత బాగా అనిపించింది తెలుసా అసలు. మేము ఇప్పుడు ఒక త్రీ త్రీ ఇయర్స్ నుంచి పోయినప్పుడు మేము ఈ ఫెస్టివల్ అనేది కొంచెం ముందుగా చేస్తున్నాము. ఈసారి కొంచెం లేట్గా చేయటం వల్ల మామిడికాయలు చాలా రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత గుత్తులుగా కిందకి గుత్తులుగా వేలాడుతున్నాయి. మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒక టూ డేస్ చేస్తారు ఈ ఫెస్టివల్ తోటలో. చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరం కూడా. కొన్ని మామిడికాయలు అవన్నీ కూడా అంటే కొన్ని ఏమో కింద పడిపోతున్నాయి, పుల్లటివి పప్పులో వేసుకోవడానికి అవన్నీ కూడా కొన్ని తీసుకొచ్చాము.
అలాగే నిమ్మకాయలు ఉంటాయి, మామిడికాయలు, జామకాయలు అన్నీ ఉంటాయి. ఇంక ఎండ బాగా కొడుతుందని చెప్పేసి మేము అటు సైడ్ వెళ్ళలేదు. అంటే ఈ తోట పెద్దది కాబట్టి ఒక సైడే అవి ఉంటాయి అన్నమాట మామిడికాయలు, జామకాయలు. అయితే మా వాళ్ళు పిల్లలందరూ వెళ్ళి జామకాయలు కోసుకొచ్చారు, నిన్న అక్కడ తినేసాము. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఒక వీడియోలో నేను మామిడికాయలు చూ అదే జామకాయలు కూడా చూపించాను. చూడండి ఇక్కడ ఎంత అసలు అవి టచ్ చేస్తే కూడా రాలి పడుతున్నాయి కింద. అంటే ఒక కొమ్మకే ఒక పది అట్లా ఉన్నాయి కదా, దానివల్ల దాన్ని టచ్ చేస్తే వెంటనే కింద పడిపోతున్నాయి అని చెప్పేసి కొంచెం చిన్నగా టచ్ చేశాను. అసలు నిన్న నిజంగా యాక్చువల్లీ చెప్పాలంటే అక్కడి నుంచి రాబుద్ది అవ్వలేదు. ఇంత ఎండలకు కూడా మామిడి చెట్ల కింద బాగా చల్లగా ఉంది అసలు. టూ డేస్ అన్ని ఫుడ్ అవంతా కూడా అక్కడే. మేము మామిడి తోటలో చేస్తారు పండగ. అంటే తెలంగాణ సైడ్ చాలామంది చేసుకుంటారు. ఈ విధంగా అయితే పళ్ళతోని ఇవేమో కొంచెం పచ్చడి మామిడికాయలు. నేను నేను నిల్చున్నది మొక్క దగ్గర అయితే ఇవి ఊరగాయ పెట్టుకుంటారు కదా, మ్యాంగో ఊరగాయ కోసం అవి అన్నమాట. అటు సైడ్ మొత్తం ఉన్నాయేమో తీ తీయటి అన్నమాట, ఏదో తోటకూర అవి అంటారు కదా, అవన్నీ అటు సైడ్ ఉంటాయి. ఇది ఒక్కటి పచ్చడి కోసం ఈ మొక్క పెట్టారు. మనకు మా అమ్మ వాళ్ళు చాలా మ్యాంగో పిక్కలు అయితే బాగానే పెడతారు మా కోసం, మా అన్నయ్య వాళ్ళ కోసం, అందరి కోసం కూడా. కొన్ని రాలి పడినాయి కదా, అవి తీసాను పప్పులో వేసుకోవడానికి. అవి కొంచెం అంటే కొంచెం డెలికేట్గా ఉన్నాయి, రాలిపోతున్నాయి టచ్ చేయడం వల్ల. అక్కడ కూడా ఒకటి రాలి పడింది. పైన ఇంకా చాలా గుత్తులుగా వేలాడుతున్నాయి. కాకపోతే అది మేము ఈవినింగ్ టైము అప్పుడు ఫైవ్ థర్టీ అట్లా అయినట్టుంది, ఇంకా ఆ టైంలో తీసాము, కొంచెం సరిగా కనబడట్లేదు. ఇక్కడ వచ్చేసి వరి చూడండి, వరి అయితే రెడీ అయిపోయింది. వరి ఎట్లా ఉంటుందో కూడా చాలామందికి తెలియదు. మనం తినే ఫుడ్ ఇలాగే రెడీ అవుతుందని కొంతమందికి తెలియదు అని చెప్పేసి వాళ్ళకు కూడా తెలియజేయడానికి నా గార్డెన్ ఛానల్లో అయితే ఈ వీడియో అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వరి నాటు వేసిన తర్వాత కొద్ది రోజులకి ఇలా వడ్లు అనేది వస్తూ ఉంటాయి. దీన్ని మిషన్తోని హార్వెస్ట్ చేస్తారు. ఒకప్పుడైతే మనుషులు ఎంతో కష్టపడేవారు దీనికోసం, ఇప్పుడు మిషన్లు వచ్చినాయి కాబట్టి కొంచెం ఈజీ అయిపోయింది. ఇది వచ్చేసి ఇంకొక మొక్క అనమాట. ఇది కూడా అది రెండు మూడు ఉంటాయి చట్నీవి. కొన్ని అయితే తోట పట్టిన వాళ్ళు కొన్ని తీసుకుంటారు, మా అమ్మ వాళ్ళకి ఒకటో రెండో మొక్క అయితే ఇస్తారు, ముందే మాట్లాడుకుంటారు అవన్నీ కూడా. ఇది తోట ఇంకో సైడ్ వచ్చేసినాం ఇప్పుడైతే మొత్తం తోట మధ్యలో. ఇంకా మా మా వదిన వాళ్ళతో మేము కలిసి ఒక వీడియో అయితే చేసాము. మొత్తం అందరం కలిసి కొంచెం వీడియోలో చూద్దామని చెప్పేసి, అక్కడ కాయలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇంకా వీళ్ళని కూడా మన గార్డెన్ ఛానల్లో పరిచయం చేపిద్దామని ఇట్లా దిగాం ఫ్రెండ్స్. ఒక టూ డేస్ అయితే మస్తు ఎంజాయ్ చేసినాం ఈ ఫెస్టివల్ వల్ల, చాలా బాగా ఎంజాయ్ చేసినాం.
ఇంకా ఇది ఇది ఇక్కడ చూడండి, ఒక్క కొమ్మకి ఎంత బాగా కాసాయి అసలు. ఇంకొకటి కూడా ఉంది, చాలా బాగుంటాయి అవి కూడా. కాకపోతే సైజు కొంచెం ఇంకా టైం పడుతుంది. ఇంకా పర్ఫెక్ట్ సైజు చూసినప్పుడైతే చాలా లావుగా ఉంటాయి. ఒక్కొక్క కాయని కేజీ వరకు ఉంటుంది. జస్ట్ ఇప్పుడే కాబట్టి ఉగాది తర్వాత ఇంకా సైజ్ అనేది చాలా వస్తుంది. ఇంకా వాళ్ళందరూ ముందు వెళ్ళిపోయారు. నేను కాస్త కొంచెం మళ్ళీ ఇంకా తోటలో మొత్తం వీడియో తీస్తూ వచ్చాను. నేను ఒక్కదాన్ని సెల్ఫీ వీడియో తీస్తూ కాయలను తీస్తూ ఇలా వచ్చాను ఫ్రెండ్స్. ఇట్లా మామిడికాయలు రావడానికి వాళ్ళు చాలా కష్టమైతే పడతారు. ఎక్కువ సైజు రావాలంటే ఆ మొదల్లో తవ్వేసి ఎరువులు అవన్నీ వేసేసి వాటర్ సమ్మర్లో డైలీ వాటర్ అనేది ఇస్తారు. ఇవ్వడం వల్లనే కాయలు అనేది మంచి సైజు వస్తాయి. ఎక్కువగా కౌ మెన్యూర్ వేస్తారు. సంవత్సరం పాటు ఈ మెన్యూర్ అనేది మొత్తం మగ్గించి, అంటే దాన్ని సంవత్సరం పాటు నిల్వ ఉంచి దాన్ని కంపోస్ట్ లాగా చేసి అప్పుడు మొక్కలకు వేస్తారు. అందుకే దిగుబడి అనేది ఇంత చక్కగా వస్తుంది. ఎటువంటి పెస్టిసైడ్స్ అయితే ఎక్కువ వాడలుగా పండు సైజ్ అనేది వస్తూ ఉంటుంది. చాలా బాగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా తోటలోని మ్యాంగోస్. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లు అడగొచ్చు. మేమైతే చాలా చక్కగా ఎంజాయ్ చేసాము. చాలా మామిడికాయలు కూడా కోసుకొచ్చుకున్నాం. Thanks for watching friends. Please like my video, subscribe to my channel.